నమస్కారం, నేను మీ outer Rajasekhar, J R news group media. మీ ముందుకు ఈరోజు ఓ ముఖ్య అంశాన్ని తీసుకొస్తున్నాను. అసలు కొందరు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సుమారు ఇప్పుడు పద్దెనిమిది నెలలు కావడానికి వస్తుంది. ఈ సమయంలో ప్రభుత్వం పైన కొందరు ఎందుకు విమర్శలు చేస్తున్నారు, వాళ్లకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో సమాధానం ఇస్తున్నారు, ఒక మెసేజ్ను ఏ విధంగా జనంలోకి తీసుకెళ్లారు, దేశానికి ఒక మెసేజ్ని ఏ విధంగా ఇచ్చారనేది మీకు క్లుప్తంగా చూపిస్తా. మరి ముఖ్యమంత్రి గారిని మెచ్చుకుంటారా, మరి కొందరిని మీరు మెచ్చుకుంటారా? ఈ అంశాన్ని ఒక్కసారి మీకు ఈ అభిప్రాయాన్ని, ప్రజా అభిప్రాయం మేరకు నేను ఈ విశ్లేషిస్తున్నానండి, మీకు చెబుతున్నాను. మీకు నచ్చితే మీకు లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానాలతో ముందుకెళ్తుంది. ఈ తరుణంలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒకరు బీసీ అంటారు, ఒకరు ఎస్సీ అంటారు, ఒకరు ఎస్టీ అంటారు. ఈ విధానాలతోన ముందుకు వెళుతూ వీళ్ళు రిజర్వేషన్లు అంటే భారత రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాల్సిందే. అది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే నేరుగా చెప్పారు, రాజ్యాంగంలో పొందుపరిచారు. మీరు మీ మీ అధికారం ఉన్నప్పుడే మీ అంశాలు అంటే మీకు రావాల్సిన వాటాను పొందగలుగుతారు అనేది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన మెసేజ్ను బడుగు బలహీన వర్గాల్లో ఉన్న మేధావులు కూడా మా మా రాజ్యాధికారం మాకు కావాలని వారు పోరాటం చేస్తున్నారు. అది బాగానే ఉంది, రాజ్యాధికారం రావాల్సిందే. కానీ వాళ్ళు చేస్తున్న పోరాటానికి విద్యార్థుల్లో, యువతలో చిన్న స్థాయి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఏమవుతున్నారు, ఇప్పుడు బీసీ వర్గాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూనే ఉంది. ఇచ్చే అంటే దానిపైన ఇప్పుడు కేంద్రం పైన కేంద్రం ద్వారా ఆమో బిల్లు ఆమోదించడానికి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ ఆమోదించి కేంద్ర ప్రభుత్వంతో ఫైటింగ్ చేస్తుంది. మరి కొందరు ఇక్కడ ఉన్న బీసీలేమో, బీసీలు అంటే ఒక వర్గానికి అంకితం కాదు కదా, ఒక గౌడ, ఒక యాదవ, ఒక ముదిరాజు కాదు కదా, ఎన్నో కులాలు ఇందులో ఉన్నాయి. మరి వాళ్ళందరి కులాలు ఇప్పుడు బీసీ మేం బీసీ మేం బీసీలు అంటే బీసీలు ఓకే, బీసీలు అందరూ వారందరికీ రిజర్వేషన్ రావాలి, అందరు చట్టసభల్లోకి అర్హత ఉన్న వాళ్ళందరూ చట్టసభలోకి వెళ్ళాల్సిందే. మరి ఈ సమయంలో మేము మా కులం గొప్ప, మా కులం గొప్ప, మా కులంలో ఇంతమంది ఉన్నారు, మా కులంలో ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఎవరికి వాళ్ళు చెప్పుకుంటుంటే వాళ్ళ ఇండ్లలో ఉన్న వాళ్ళ చిన్నారులు కూడా ఆ కుల ఫీలింగ్ అని వచ్చేస్తుంది. అది మేము ఇంత, మేము వారికంటే ఎక్కువ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎస్సీలో రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీలు వాళ్ళు మాలా మాదిగ సోదరులు వాళ్ళు ఈ విధానాలతో గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వం మీద కొట్లాడిండ్రు, ఆల్రెడీ కులగణన చేసిండ్రు, బీసీ కులగణన చేసిండ్రు. ఎస్సీలో వర్గీకరణ అంశాన్ని కూడా ఆమోదం పలికింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ చూడండి, ఒక ముఖ్య అంశాన్ని నేను తెలియజేస్తున్నా మీకు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇచ్చారు చూడండి. వాళ్ళేమో చిన్నారులకు, విద్యార్థులకు మేము కులం, మా కులం అదంట, మా కులం ఇదంట అని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు integrated integrated school integrated school ఏర్పాటు చేస్తున్నారు. అంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఏర్పాటు చేస్తూ చేస్తూ అక్కడ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, ఈ వర్గాల విద్యార్థులను, బడుగు బలైన వర్గాల విద్యార్థుల కోసము యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఏర్పాటు చేసి అందులో రెండు వేల ఐదు వందల మందికి విద్యను, అంటే ఒక కార్పొరేట్ స్థాయి విద్యను అందించబోతున్నారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఇందులో ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో చదువుకోబోతున్నారు. వీళ్ళందరికీ ఏ కుల ఫీలింగ్, కుల మత తన వారు అనే భేదం లేకుండా మేమంతా ఒకటే, ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ మేమంతా ఒకటే, మేమంతా ఒకటే అనే భావనను ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారు ఈ విద్యార్థులు ఈ విద్యార్థులకు కలిగించాడు, కలిగించబోతున్నాడు. ఇప్పుడు ఈ విద్యార్థులంతా ఏం చేస్తారు? రేపటి ఈ దేశానికి భావి తరాలకు ఒక దిక్సూచిగా నిలవబోతున్నారు. ఈ దేశంలో ఒక్కొక్కరు ఆ ఆ పాఠశాలలు ఓపెన్ అయినాక ఆ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు రేపు భవిష్యత్ తరాలు ఏమవుతారో తప్ప ఏమవుతారో ఒక స్థానంలో అయితే వెళ్తారు, వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. బట్ కానీ వాళ్ళలో ఒక విశ్వాసాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నింపుతున్నారని మాత్రం ఒకటి క్లారిటీగా చెప్పవచ్చు. ప్రజలు చెప్తున్న మాట మీకు చెప్తున్నా, వీళ్ళు మేము ఆ కులం, మేము ఈ కులం అని చెప్పడానికి ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా మేమంతా ఒకటే అనే భావనలో వీళ్ళు ఈ పాఠశాలలో చదువుకొని ఈ దేశానికి అంకితం కాబోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది కుహనా మేధావులు ఏ విధమైన అంశాలను విద్యార్థులకు నూరు పోస్తున్నారు. ఆ నూరు పోయడం వల్ల చిన్న తరం నుంచే కొందరు వర్గ అంటే మేము ఇంత మేమంతా అనే ఫీలింగ్స్ తెస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు ఎవరు గొప్ప? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పనా, ఇతరులు ఏమైనా గొప్పనా? ఈ అంశాన్ని మీరు చెప్పండి ప్రజలారా. ఈ అంశాన్ని మీకు చెప్పడానికి నేను JR News Group media ద్వారా ముందుకొచ్చాను. మన ఛానల్ మీకు ఈ అంశం నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మేము ఇచ్చే సమాచారాన్ని మీరు నచ్చితే ప్రజలకు చేరవేయండి అని మీకు కోరుకుంటున్నాను. నేను మీ అవుటర్ రాజశేఖర్.